మహిళలకు ఆర్టీసీ బస్సులు మన పెద్ద కొత్తపల్లిలో కూడా ఒక ఆర్టీసీ బస్సు ఇవ్వడం జరిగింది. అట్లానే మనం సోలార్ ద్వారా ఎనర్జీ చేసేది కూడా మహిళలకు బాధ్యత అప్పగించి ఒక థాట్ ప్రాసెస్ తోని మనం ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. సో దీని తర్వాత మీరందరూ కూడా దీన్ని ఒక ప్రౌడ్ గా తీసుకొని ఇంకా ముందు ముందు మీరు ఆ, ఎవరైతే పెద్ద పెద్ద చదువులు ఉన్నారో వాళ్ళందరికీ మీరు ఎంటర్ప్రైజెస్ పెట్టి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే స్థితికి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆర్టీసీ బస్సెస్ కావచ్చు, వీటన్నిటిలో కూడా మెయింటైన్ చేసి మేము అన్ని రకాలుగా చేయగలుగుతాము. అన్ని రకాలుగా ఇంకా పెద్ద పెద్ద ఎంటర్ప్రైజెస్ ఇచ్చినా కూడా, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఇచ్చినా కూడా చేసుకోగలుగుతామని మనం ఎన్ని రకాలుగా చేస్తున్నాం. ఇదే కాకుండా మన అందరికీ మహిళలు ఎవరెవరైతే గ్రూప్ లో ఉన్నారో వాళ్ళు ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి పది లక్షల రూపాయలు మనం ఇన్సూరెన్స్ ద్వారా, అదే విధంగా ఇంకా వేరేలాగా చనిపోతే వాళ్ళకు అక్కడ ఎంత అప్పు ఉందో మాక్సిమం రెండు లక్షల వరకు అప్పు కూడా మనం తీర్చడం జరుగుతుంది. మన జిల్లాల్లోనే ఒకటి పాయింట్ ఒకటి క్రోరు మనము చనిపోయిన వాళ్ళ పదకొండు మందికి కూడా ఇన్సూరెన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. అట్లానే నూట ఇరవై ఐదు మందికి లక్ష రూపాయలు కోటి రూపాయల దాకా కూడా మనము ఈ పథకంలో భాగంగా మాఫీ చేయడం జరిగింది. సో ఇట్లా ఇందిరా మహిళా శక్తిలో భాగంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ మంత్రివర్యులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా నమస్కారం. ఇంతకు ముందే మన డిఆర్డిఓ గారు చెప్పినట్టు మనము మహిళా శక్తి కార్యక్రమంలో మహిళలందరినీ అభివృద్ధి చేసే విధంగా చాలా రకాల కార్యక్రమాలు తీసుకో తీసుకోవడం జరిగింది. అందులో మనకి రెగ్యులర్గా బ్యాంక్ లింకేజ్లో, అదేవిధంగా శ్రీనిధిలో వచ్చే లోన్స్తో పాటు మనకి అందులో భాగంగా చాలా రకాల ఎంటర్ప్రైజెస్, అదేవిధంగా మనకు mother hen units, backyard poultry, ఎవరెవరికైతే డైరీ కావాలో డైరీకి కావాల్సిన ఎంటర్ప్రైజెస్.
ఇక్కడ మీ ముంగట మీ సమక్షంలో మంత్రిగా నిలబడ్డాను. ఇది మా గొప్పతనం కాదు, మీ అందరి ఆలోచన విధానం, మీ అందరి ఆశీర్వాదం వల్ల. నాకు ఒక్కసారి మీరు ఇక్కడ ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ స- జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ గారికి, అట్లాగే డిఆర్డిఓ ఓబులేష్ గారికి, అట్లాగే ఆర్డిఓ బన్సీలాల్ గారికి, అట్లాగే తహసీల్దారు, ఎంపీడీఓ, మాజీ ఎంపీ ప్రతాప్ గారికి, దండు నరసింహ గారికి, అట్లాగే శ్రీనివాస్ యాదవ్ మా చైర్మన్ గారికి, సింగిల్ విండో, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ విష్ణు గారికి.